శ్రీనివాసుడు కొలువైన ఏడు కొండలను భక్తులు పరమ పవిత్రంగా భావిస్తారు. అందుకే ఈ కొండలు నిత్యం పచ్చదనంతో వెల్లివిరిసేలా శేషాచలం సహజత్వాన్ని పరిరక్షించేందుకు Tirumala Tirupati Devasthanam ప్రణాళికలు సిద్ధం చేసింది. సర్వకాలాలు అన్ని ఋతువుల్లో చూడముచ్చటగా కనిపించడానికి ఏడు కొండలపై వివిధ జాతుల పూలు, పండ్లు, ఔషధ మొక్కలు నాటాలని అధికారులకు సూచించారు సీఎం చంద్రబాబు. ఏడు కొండల మీద అడవిని నిత్యం పచ్చగా ఉంచేందుకు కొండవాలు ప్రాంతంలో కందకాలు, చెక్ డ్యాంలు నిర్మించనున్నారు. Tirumala కొండపై శ్రీవారి ఆలయానికి సమీపంలోని గరుడాద్రి నగర్ టోల్గేట్ వద్ద Aushadha Vanam ఏర్పాటు చేయనున్నారు. మూడు పాయింట్ ఐదు ఎకరాల్లో నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల వ్యయంతో దివ్యోషధ వనాన్ని తీర్చిదిద్దుతారు. ఇక్కడ పదిహేను వందలకు పైగా ఆయుర్వేద పురాతన వారసత్వ మొక్కలను పెంచుతారు. ఆయుర్వేద సుగంధ, సువాసన, పూజ, ప్రసాద వనాలుగా ఈ మొక్కలను వర్గీకరిస్తారు. Aushadha Vanam, జీవరాశి వనం, కల్పవృక్షధామం, ఔషధి కుండం, మూలికా వనం, ఋతువనం, అరుదైన వృక్షాల వనాల కోసం ప్రత్యేకంగా స్థలాలు కేటాయించారు. భక్తులు, సందర్శకులు ఔషధ వనంలోని మొక్కల గురించి సమస్త సమాచారం తెలిసేలా బోర్డులు ఏర్పాటు చేస్తారు. Tirumala క్షేత్రం ఏడాది పొడవునా పూలవనంలా కనిపించేందుకు వివిధ ఋతువుల్లో పూసే పూల మొక్కలను నాటుతారు. మార్చి నుంచి మే నెల వరకు వికసించే సంపంగి మొక్కలు, మే నుంచి జులై వరకు పూసే పొగడ పూలు, వేసవిలో విచ్చుకునే రేల పూలు, డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు విరబూసే పారిజాత పుష్పాల మొక్కలను పెంచుతారు. అదేవిధంగా ఏడు కొండల మీద మన దేశీయ వృక్షాలైన రావి, మర్రి, జువ్వి, టేకు చెట్లను, నేరేడు, ఉసిరి వంటి పండ్ల చెట్లను, సర్వగంధ, తులసి వంటి ఔషధ మొక్కలను నాటుతారు. Tirumala చుట్టూ ఉన్న అడవిలోనే కాకుండా శ్రీవారి క్షేత్రం పరిధిలోని ఆళ్వార్ తీర్థం, నవగ్రహ వనాలను పవిత్ర వనాలుగా పునరుద్ధరిస్తారు. కాటేజీలు, రోడ్ల పక్కన మల్లె, శంకు పుష్పం వంటి తీగజాతి మొక్కలతో వర్టికల్ గార్డెన్స్తో అందంగా తీర్చిదిద్దుతారు.